తల్లి ఎంత పొడుగున్నదో అంత పొడుగుతవాడి. ఓవ్వా కోరవ్వా, నీకు నీ ఇంట్లో నిర్దవట్టలేదావ్వా, నువ్వు ఆగిట్ల నిర్దపోతానవా? ఓ తల్లి ముఖంలో ముఖం పెట్టి వాళ్ళు కన్న బిడ్డలైనా పొలాలెత్తి వాళ్ళు బిడ్డలెత్తే బామా చూడచ్చిన లోకం బాధపడ్డరు, కన్నీళ్ళు పడిపిల్లి బామ.
కన్న బిడ్డలైనా పొలాలైతే వాళ్ళు బిడ్డలైతే బాబా
ఊరి కొడుకులారా, ఓ కొడుక సమ్మయ్యా, నువ్వు ఒక్క బిడ్డను కాని భూమి మీరేసి పోతివిరా కొడుకు, నా కడుపున పుట్టి నా కళ్ళ ముందే రాయమైపోతివా కొడుకా.
కొడుకా
ఊరి కొడుక సమ్మయ్యా, నువ్వు ఇప్పుడు భూమి మీద ఉంటేరా కొడుకు, నా పండుగ ఎత్తు కొడుకు, నీ అన్నదమ్ములతో నువ్వు కలిసి మెలిసి నా పండుగ ఎత్తు కొడుకా.
కొడుకా
నీకు తండ్రివేనా తొవ్వా తొవ్వ దొరికిన కొడుకా,
తండ్రివైనా తోవా తోవా దొరికిన కొడుకు
ఊరి కొడుకా సమ్మయ్యా, నువ్వు ఇంటికి పెద్దోని కొడుకు, నువ్వు ఈ లోకం విడిచి యమలోకం పోతివా కొడుకా.
కొడుకా
ఊరి కొడకా వెంకటేశు, నువ్వు వేరే పోకటే కాని కొడుకు, నీ జాడ దొరకపాయరా కొడుకు, కొన్ని రోజులు నా జీవి నీ వీని కొట్టుకున్నది కొడుకా.
కొడుకా
నువ్వు ఇంతమందిలోనా బలగంలాకెళ్ళి బయలెళ్ళి కొడుకో, ఎడబోతివి కొడుకా, ఎక్కడున్నావు కొడుకో,
ఇంతమందిలోనా బలగంలాకెళ్ళి బయలెళ్ళి కొడుకు ఏడబోతివి కొడుక ఎక్కడున్నావు కొడుక
నా పండుగ చేసడానికి అందరాకపోతివిరా కొడుక, ఎక్కడ పోతి ఏ లోకం వెళ్ళిపోతివి కొడుకా.
కొడుకా
ఊరి కొడకా ఓలన్నా, ఊరి కొడక గురువయ్యా, ఊరి కొడుక సీనన్నా, నేనెవరు పోతానరా కొడుకులారా, నేను ఇంకా కొన్ని రోజులు భూమి మీద బతుకుంటే మీ ఇళ్ళ ముందు నేను కడ్డ పట్టుకొని కుక్క కావాలి కాతురు కొడుకులారా, మీరు అట్లంత పనికి పోయి వచ్చేవారు కొడుకో, మీ ఇంటి ముందట కూకొని కట్టె పట్టుకొని కావాలి కాతురు కొడుకులారా, మీ చేతి బుక్కెడు కొడుకో
చేతి బొక్కడ కొడుకు
అన్నమైనా నాకు బాకి లేదు కొడుకా, బయలెళ్ళి నేను నేనెళ్ళి పోతానరా కొడుకులారా, మీ తండ్రి ఇంటి కాడ నా ఇల్లు కట్టిల్లా కొడుకు, నా పెద్ద కొడుకు ఇంటి కాడ నా ఇల్లు రా కొడుకులారా, మీకు తల్లి లేకున్నారా కొడుకులారా, మీకు కట్ట వచ్చినాడు నేను తల్లినున్నానని తీర చెప్పిన కొడుకు, తీర చెప్పిన మీ అవ్వ ఏదోక వెళ్ళిపోయానయ్యా.
అనమైనా నాకు బాకి లేదు కొడుకు బయలెళ్ళి నేను
ఉన్న బిడ్డలుండాలి కొడుకులారా, అవ్వలేనోళ్ళు వాళ్ళు తల్లి లేనోళ్ళు కొడుకు. ఏ ఆడపిల్లలకైనా తల్లిదండ్రులు రాజులు భూమి మీద బతుకుంటే రూపాయి బలం ఆడపిల్లలకు అవ్వగారింటి మీద బలం అంటారు. తండ్రి చచ్చిపోయి తల్లి ఉంటే ఆడాన బలం ఉండదు. ఉన్న తల్లి వెళ్ళిపోతే ఉన్న రూపాయి బలం లేనట్టు కొడుకులారా. నా బిడ్డలకు మీరే దిక్కురా కొడుకులారా. కట్ట వచ్చినాడు మా కన్నదమ్ములు ఉన్నారని నా బిడ్డలు మీ ఇళ్ళ కత్తే మీరు కాళ్ళకు నీళ్ళిచ్చి కట్ట పీటలేసి కట్టబడుకుంది కొడుకులారా. ఎల్లుతో చీర పెట్టుని నా బిడ్డలకి వెళ్ళపోతే ఏము లేదంటే నా బిడ్డలు మా అవ్వగారిల్లు మా అన్నదమ్ముల కథ మాకు తెలియదని నా బిడ్డలు ఏమనుకోరు కొడుకు. మీరు మందలియకపోతే మాట్లాడకపోతే నా బిడ్డలు మా అన్నదమ్ములు మాట్లాడలేదు, మా వదినాలు మాట్లాడలేదా అని మా ఫోటోల కాడకు పోని అవ్వ కోరవ్వ ఎక్కడ పోతివా అని నా బిడ్డ నేర్తారు కొడుకు.
బిడ్డ వేడిచారు కొడుకు, నేను పోతా ఉన్నా.
నేను పోతా ఉన్నా. కోడలా సుగుణవ్వ, కోడలా లక్ష్మి, కోడలా రమవ్వ, ముగ్గురు కోడల్లారా, నా ముగ్గురు బిడ్డల చిన్నాడు మీరు ముగ్గురు, వాళ్ళు ముగ్గురు, మీరు అక్క చెల్లెల లెక్కన కలిసి మెలిసి బతుకుండ్రే బిడ్డ. మీరు కాలువల నీళ్ళ లెక్కన కలిసి ఉండురి బిడ్డలారా. అయ్యవుని వీణా మన్ను రానంటే నన్ను నన్ను వండవాయే, ఇక నేను బలగంలోకి వెళ్ళి బయలుపోతారా.
ఎవరి మీద మన్ను రెండే నన్ను
ముగ్గురు అల్లులారా, అల్లుడా కొమరయ్యా, నువ్వు ఇప్పుడు వింటే నా అత్త పండుగని నా పండుగ ఎత్తువయ్యా. అల్లుడా సాంబయ్యా, అల్లుడా సమ్మయ్యా, అల్లుడా సమ్మయ్యా, నేనెళ్ళిపోతానా తల్లి లాంటి మీ అత్తను తావు దాటిపోతానా. చక్కని గల్ల తల్లి కోరవ ప్రాణం పోతేనే బామ, కొడుకులు కోడళ్ళు బిడ్డలల్లు దాయాది బలగమంతా కలిసి కోరవ పేరు వీనగిట్ల పండుగ చేసిన మనం చచ్చినాడు మనకు బిడ్డలుంటే కోరవ లెక్కన మనకు పండుగ చేసు బామ. ఆడవిల్లా లేక నువ్వు బామ చిన్న పోతివా. అందుకు మనము ఏ భగవంతుడని తోడుంటే మనకు కొడుకు సంతానం ఇచ్చిన భగవంతుడు బిడ్డ సంతానం ఇవ్వకపోవునా బామో. ఏడేడు మేడల్లా బామా బామో, లంకంత భవనముల బిడ్డ లేక తిన్న పోతివా. అయ్యయ్యో బామా, మరి అప్పటికి ఇప్పటికి అంటారు ఉరికురికి పసలు కాస్తే పొద్దు ఊకదు, ఊపిరి పడితే కడుపు నిండది. బామా మనసు గుర్త చెరువు నిండదు. అదిగో అటువంటి బిడ్డ లేక చిన్నవేందంటే అమ్మ ఏ భగవంతుని పూజ ఏ లేదు బామా, మనకు కొడుకు కలిగిండు, కొడుకు పెళ్లి చేసిన కూడా వచ్చింది బామా, మనకు బిడ్డ కావాలంటే దొరగల్ల దేవతల పూజలు ఎత్తే బామా మన పూజ మెచ్చి ఏ భగవంతుడన్న మనకు అదిగో అటువంటి ఆడవిల్ల సంతానమే కాపోతాడా. పిల్లలు లేని తల్లిదండ్రి పోయి గుళ్ళల్ల పూజలు ఎత్తలేరా, వాళ్ళ తపసి ఎత్తలేరా, తపసి మెచ్చి భగవంతుడు సంతానం ఇత్తలేడా బామ. మరి మనం ఒక దేవాన దేవతల పూజలు ఎద్దాం బామా, ఇల్లు సంసారం పైలవని కోడలు చేతులు పెట్టి అదిగో నువ్వు ధనం కోట కాడికి రమ్మారి భార్య తోరి మాట చెప్పి రాదు ఎత్తు మా తెల రాదు బయలుదేరి అదిగో ధర్మ కోట కాడికి ధర్మ కోట వేడికైనా రామ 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 రామ. రామ. ఎప్పుడైతే రాజు రాను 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 ధర్మ కోట కాడికి వచ్చినాడు. మరి ధర్మ కోట కాడికి వచ్చిన రాజు సుభాషిల రాజు అదిగో ఏడేడు నాగబంధు శృంగారించబట్టిన రాజు కూడా పళ్ళు కట్టాను. ఎప్పుడైతే రాజు పళ్ళు కట్టిన పళ్ళ ముందు నిలబడ్డది. ఏగల భార్య వస్తానని భార్య లోకలు కలిసి చూడబడ్డారు.
గుల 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 గుల.
గలగలనరా.
మే అలా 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 అంటే నువ్వు గులగుల అంటున్నావు.
ఆడ నువ్వు అనాలంటే మాకు గుల గుల అవుతుంది ఈడ.
గులగుల కాదురా
ఏ దొరుకుతానే అవుతుంది.
వీడు అనుమంటాడు ఇగో.
నీ అనుమాలే, నీ అనుమాలే, వాడే అంటాడు.
నేను అన్నావు అప్పుడు
అంటే నువ్వు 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 వాడు ఇద్దరు చెప్తారు.
నాకు గడ్డ చిన్న కొట్టు ఏం కాదు.
కట్టుకో నేను మాదుగురు ముందా మా దగ్గరే ఉన్నది.
ఏ కట్టే
అయితే
వాళ్ళు ఏం చూస్తారు రావదు, పొద్దెల వడ్డించి వడ్డించి అరిసిపోయింది రాగో.
అలసిపోయింది వాళ్ళు అంతే.
వాళ్ళు అలసిపోతే ఇక పోతులు లెక్కలు గిడిపో.
అవును, భార్య అంటే గిట్లుండాలి. నిన్న మొన్న కొత్త చీర కట్టుకోవే, కొత్త జాకెట్ దొరుకుకోవే, ఆయన సొమ్ములు పెట్టుకోవే అంటే ముడతకత్తిన చీర కట్టుకొని సింగురాల మొత్తాలు మోకాళ్ళకు అడిగే ఉండే.
అంతే.
ఇవాళ చూడు ఎంత ముద్దుగా తయారైందో.
అయ్యయ్యో నీ కళ్ళేమన్నా సేకా సేక్ వార్లా
నా కళ్ళ కింద బొంద వస్తున్నాయి.
లేదయ్యా, నిన్న మొన్న కట్టుకున్న చీర ఇడిసి పిండి ఎండేసి ఇంట్లో గుంట పోయి అటు ఇటు నూక్కొని కట్టు.
ఇంట్లో కొంచెం పోయి అటు నూకొని కట్టుకొని వచ్చిన. ఏ అది ఐరన్ చేసుకుని కట్టుకొని వచ్చినావు.
ఐరన్ కాదురా, ఇస్త్రాను ఇస్త్రాను
పెట్టెలు రాకున్నావా? ఇస్త్రీ ఇస్త్రీ చేసుకున్నావు ఇస్త్రీ.
ఇస్త్రీ కాదురా,
ఏ అంత పెట్టె రాకున్నా కానీ పోయ్యా.
అలాగే ఇస్త్రీ చేసుకొని వచ్చిందండి.
అబ్బా, ఇంత యువరో నీకు ఎవరు చెప్పిందే?
ఏ మీ అవ్వ చెప్పిందట మీ అవ్వ.
తెల్లారు లేచి మా అవ్వకు మొక్కాలి.
అబ్బా మీ అవ్వ దానికే మొక్కాలరా.
మా అవ్వ దానికి ఏయ్
అరే అవ్వ గుణాన్ని మొక్కాలా.
ఓరు వారి మా అవ్వ తెలియగలదా?
ఓ ఏ ఊళ్ళో పడి ఎవరైందిరా?
తెల్లనాడు నిద్రపోని త్రాగనాన్ని కథ నేర్చుకో కథ నేర్చుకో అని ఎమ్మడి పడితే నీ అర్థం చేసుకొని అర్థకాల లెక్కల బయలుదేరితే మనం
నీళ్ళు నీళ్ళు విప్పుకొత్తాను.
అట్లా
ఇద్దరు భార్య భర్తలు కాదే అమ్మా.
నాదాయ దేవతల పూజలు రమ్మని చూడు. ఆ తల్లి మాత్రం అదిగో సుభద్రదేవి తయారై ఇద్దరు కొడుకు అదిగో అదిగో అరే అది ఓడమని ఆ తల్లి మాత్రం అనగనేవి. ఆమె ఉదయం రమ్మని బల్ల మీద కొలువు తీరి బళ్ళు పట్టుకొని అదిగో దేవతల పూజలు బయలుదేరినారు. మరి భార్య భర్తలు చూడు ఎట్లా వస్తా ఉన్నారు కోరుకోను. అరే సై సై మేడారం జాతర ఈ కొండ కోనరా పూజ పూజ నాయనా. ఈ కొండ కోనలా పూజ పూజ నాయనా. అమ్మా భార్య అమ్మా ఊరంటూ అమ్మా ఉన్నారా దైవమరాజమా అమ్మా మాలంటూ అబ్బా ఉన్నారా దైవమరాజమా అమ్మా కనబడ్డారు దైవమరాజమా అమ్మా నిలబడ్డారు దైవామ రాఘవా నిలిపి పూజలు ఎత్తా ఉండరా. అమ్మా దైవామ రాఘవా నరడంటా మొక్క అమ్మా తెల్లవారైతరా దైవామ రాఘవా ఆ భార్య భర్తలు కనబడ్డ రాని కడిగి ఊరు ఎదుగున నిలబడ్డ రాయికి నిలుపు బొట్టు పెట్టుకున్న తెల్లని రాయిని దేవుడని మొక్కుకుండా నల్లటి రాయిని నల్లని మొక్కుకుంటా. అరే భార్య భర్తలు గంటలు లేని ఉల్లల్ల గంటలు కొనిగడతారు, శంకు లేని రంగాలకు శంకు దారం ఎత్తుకుంటా, భార్య భర్తలు గుళ్ళు లేని ఉల్లల్ల గుళ్ళు కట్టుకుంటా, బలు లేని ఉల్లల్ల బలు ఇచ్చుకుంటా. అమ్మా రామా ఓ రామా అయ్యో దేవుడా.
అమ్మా గుండంలో తారావా తారవాడుతున్నారా. అమ్మా గుండవలా తారావా తారవాడుతున్నారా. మునుగు మునుగు ఓ
ఓ మనిషి, ఎట్టెట్ట మనిషి లెక్క మనిషి, నన్ను ఎడినట్టు ఎత్తానే నాకు ఈత రాదు, దబ్బున గుండంలో పడతా.
ఎందుకు
అరే మొక్క రావాలని ఒత్తుకపోయినాడు చేస్తాను మొక్కు రామిడికే.
నాకు ఒత్తుకపోయేది నీకేం తెలుస్తుందిరా లంజా కొడుక.
మునుగు గుండంలో మునుగు.
మళ్ళీ వచ్చి మొక్కలు అడిగి తాత కాకపోతే
ఇగో ఓ మనిషి, గుండంలో మునుగుతా దబ్బున అటే పోతే.
ఓ
ఇగో నేను మీది మెట్టు విన ఉంటా కూకుంటా, నువ్వు కింది మెట్టు వినండి.
ఆ
నాకు మెల్లమెల్ల సెమ్ముతో నా తల విన పోయి.
అంటే నేను చెమ్ముతో పోసుకోవాలి, గుండంలో దిగ ఆడలు దిగరు మెట్ట కూర్చుండి చెమ్ముతో పోసుకుంటారు.
ఆ
నువ్వు మంచిగా గుండంలో మునగవచ్చు, నీకు చెమ్ముతో పోయన్నా.
ఆ ఆ ఆ అంతే.
నీకు చెమ్ముతో పోసే బదులు కుర్చీలో కూర్చుని ఎర్ర పోతుతోని పోతుంది. అంచనా నువ్వు ఎంత
ఓ పోదా ఓని మంచిగా.
మంచి పోతూనే పట్టుకున్నదిరా.
నువ్వు నా నా పెన్నం కోసానికి వచ్చినావా?
పోతూ
ఆయన కూడా రాని అని ఉన్నది ఇక. చూడు ఇక పల్లెలు రాని
ఏ ఆయన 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 మరి నాకెందుకు అంటాడు? ముసి ముసి నవ్వు నవ్వుతాడు. సంబరమే కూళ్ళు భూమిదాకా ఉన్నదా నీకేమన్నా? గుండెకాలి పునాది కాంచెలు ఇస్తుంది ఇది. అబ్బా ఇది తెల్లారేసి మొక్కాలి నాకు.
అయితే ఇష్టమైతే రాలేదా?
నీ ఇష్టమైతే.
ఆ మని ఆ మనిషిని చూసే పో, భూములు అద్దు జాగలద్దు.
ఆయన ఉంటే చాలు నాకు.
ఏ సార్
అమ్మా గుండవల తనవా తనవల్ల అమ్మా లింగాల రూపాయి బయలుదేరి వస్తాంది. అయ్యో అడవిలో
నా అబ్బయ్యో, నా భోగయ్యో, నా ఉండయ్యో, నా గుండయ్యో.
అబయ్యో పోకయ్యో నా ఉండయ్యో.
నా పేరు అబ్బాయి కాదు, నా పేరు పోకాయ కాదు, నా పేరు ఉండాయ కాదు, గుండాయ అంటే నీకు పలుకు బాగా.
నా పేరు భోగే కాదు, నా పేరు ఉండే కాదు, గుండె కానే కాదు. ఏ నా పేరు అంటావే వరుకోలు కర్య సదిగాడు.
నా పేరు అంటావా వరికోలు అంటే నేను ఎర్రగున్నానని చెప్పిన అన్న నీతో.
ఏ లేదా, అది మీ ఇంటి పేరు కర్రోళ్ళు, నీ పేరు సది.
ఇంటి పేరు
ఆ ఇంటి పేరుతో సహా అంటాను అన్నట్టు.
నేను నువ్వు ఇంటి పేరు అది చేస్తావు.
మళ్ళా నువ్వు ఒకసారి అను.
నాకు అదే కర్ర సది కాదు.
ఒక ఏ
ఏ బండి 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 బండి
బండి
అయ్యా బండి ఎందుకు ఆపలో ఎక్కడ చూస్తానండి?
బండి
అక్కడ
పాపం ఎక్కడ ఇక్కడ ఆయన మానేమంటా అంటే మంచిగా కుర్చీ వేసుకొని నిమ్మలా కూకున్నాడు అయ్యా.
మంచిగా.
మూట ముందట వేసుకున్నాడు, మంచిగా కూకున్నాడు. ఇక ఆయన ఏమన్నా అంటాడా మనలా?
ఓయ్యా
మూటల్లో చూస్తాను తాడుదేంప.
ఓ అయ్యా, మీరిద్దరు పోయి ఆయన మొక్కుపోండి.
ఓ అరే ఆయన దగ్గర ఏం పాడు పడ్డదిరా.
ఓ ఆయన దగ్గర పెద్ద లింగం ఉన్న పోతే పోతే సతాన్ని దొరుకుతుంది పో.
ఓ ఆ మూటలు ఇప్పుకుంటా మొక్కుకుంటా రా.
ఆ మూటలన్నీ ముళ్ళ కట్టి ఎక్కడ పెట్టరు తాడుదేంప. వీడు ఏమైనా మూటలు కడతాడు.
నాకు ఆ మూట
అయ్యా అన్ని దేవతల పూజలు చేసినాం కానీ ఆ గుడి కాడి పోయి పూజ పట్టలేదు.
ఓ పాపా
నాదా గుడి కాడి పోయి పూజ పడితే ఆ గుళ్ళ దేవుడు సంతానం ఓడి కడతాడు కావచ్చు. నాదా గుడి కాడి పోదాం. ఆ గుడి కాడికి ఏరుకున్నారు. కళ్ళ చూసిల్లు
అమ్మా.
ఆ గుళ్ళ కళ్ళ చూసి ఆ గుళ్ళు ఎట్లున్నాయి? పాడుపడ్డ గుళ్ళు పాత శివాలయమైనా నాదా పాడుపడ్డ గుడని రోచించరాదు, రోచిందే పాటికత్తదో అన్నారు. కట్టపడ్డ తల్లికి ఏనాడు గాని సుఖమత్తదో అన్నారయ్యా. అని ఆ రాజు చేతులు చిలక పరలు వేసుకొని ఆ తల్లి కొంగు తట్టగాను మరుచుకొని గుళ్ళ ఉన్న లద్ది ఎత్తిపోతే ఆ గుడిలో నా పుత్రపు రాయంత రాగి లింగము తేలిందమ్మా. ఓయ్ పిల్లగా
ఏ పిల్ల,
అయ్యో
ఏ పిల్ల ఎక్కడున్నా మణి?
కరెంట్
వేస్తానా చీకటి
నాదా ఆ గుడిలోన పొత్తుల రాయంత రాగి లింగము తేలిందమ్మా. మరి లింగం తేలింది అది కొట్టమని అని చప్పట్లు కొట్టు అంటే చప్పట్లు ఎవరు కొడతాను? చప్పట్లు కొట్టు అంటే చప్ప చప్ప కొడతాను. ఒక చప్పట్లన్నీ చప్పుడు చప్పుడే ఉన్నాయి. మరి కొట్టపోతే మామూలు ఏం పోతలేదు కానీ కొట్టిన శని పోయి కొట్టనోళ్ళ మీద పడుతుంది. ఇప్పుడే కొట్టినోడు కొట్టుకొని ఆ శని పాడవాడ మాకెందుకు కానీ ఆ రాగిలింగము తేలింది. ఆ రాగిలింగాన్ని కళ్ళ చూసిల్లమ్మా. గుడిని కడిగి గాలించి నల్లడు గుళ్ళకు తెల్లడు సున్నాలు వేసిల్లు. వెలుగని దీపాలు వెలిగిస్తే జగ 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 దీపాలు వెలుగుతాయి. గంటలు లేని గుల్ల గంటలు కొనిగడితే గనగన గన గన గంటలు మోగుతున్నాయి. అదిగో దీపాల వెలుగుల్లా గంటల మోతల్లా గుడి ముందు గుండం గుండముల దానం చేసిల్లు. ఆ గుళ్ళకు చేరుకొని సిరిసి కింది పెట్టి సిరి ప్రాగలి వీధి పెట్టి అది అటువంటి ఒంటి కాదు వరదోజు పూజ ఎట్లా చేస్తూ ఉన్నారు భార్య వరతలమ్మ. నాదా దొరుకుతున్నాయి గుడికాడ ఆడపిల్ల సంతానం దొరకాలనే ఇక భార్య భర్తల ప్రాణం గుడికాడ వీణ పర్వాలేదు, మన పంతం కింద పడ్డా పర్వాలేదు, మన మాంసం మట్టి పలైన పర్వాలేదు, ఏ దేవుడు అన్న కళలోన పొడు మాట చెప్పేదాకా పూజ భిన్నం చేయొద్దా అని ఎట్లా పూజ చేస్తాను అమ్మా. కర్మబులా కనిపిన పేనా ఎడగొనలేకన్నా ఆ గంగరెడ్డిలో పూజిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. కర్మబులో వెలిసిన దేవా ఎడుగొనలేకన్నా ఆ గంగరెడ్డిలో పూజిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. అయ్యా కొండ మీది కొండలు
ఏడేడు కొండలు స్వామి,
ఏ కొండల
ఉన్నావయ్యా, నీ కొండకు మేము వచ్చేము.
పాటాలు
వేరమ్మ దాపాటాది లక్ష్మి
లక్ష్మీ యమల వాడలో
రాజన్న
ఆ గంగనిటిలో
పూజిన పువ్వ ఘనమైన పువ్వ ఓ కన్నేరు పువ్వ.
అయ్యా గుండంలా దానాలయ్యా
నీ గుళ్ళే పూజలు స్వామి
లింగాన రూపాయ్యా డమ్మానా
రూపాయట కోడలు స్వామి
లింగాన రూపాయ
రూపాయట డబ్బాల కోడలు స్వామి.
ఆ ఐల వారిలో
మల్లన్న.
ఆ గంగనిటిలో.
పూజల.